Welcome to my yoga channel yoga for better health. ముఖ్యంగా జీవనశైలి వ్యాధుల్లో బాగా అందరినీ ఎక్కువ మధ్య వయస్సు వాళ్ళు దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర నుంచి అందరినీ వేధిస్తున్న సమస్య ఏంటంటే ఈ డయాబెటీస్, షుగర్ వ్యాధి. ఈ డయాబెటీస్కి బ్రహ్మాండంగా పనిచేసేటటువంటి అద్భుతమైన ఆసనం ఉంది. ఆసనం పేరు వక్రాసన. సో ఈ ఆసనం కనుక మనం రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తే డయాబెటీస్ రాకుండా కాపాడుకోవచ్చు. వచ్చిన వాళ్ళు కూడా ఈ ఆసనం వేస్తున్నట్లయితే మనం వాడేటువంటి మందుల డోసుని క్రమంగా తగ్గించుకుంటూ రావచ్చు. సో మరి ఆలస్యం ఎందుకు, ముందు మనం ఈ వక్రాసన ఎలా వేయాలో చూద్దాం. ఈ డయాబెటీస్కి బాగా పనికొచ్చే ఆసనం ఇది. సో ఈ వక్రాసన వేయాలంటే ముందు మనము ఇట్లా బాడీ ఇట్లా ఇట్లా కూర్చోండి. ఫస్ట్ ఇలా టేబుల్ సపోర్ట్ తీసుకొని కూర్చున్న తర్వాత హ్యాండ్స్ ఫ్రీ చేసుకోండి. చేసుకున్న తర్వాత స్లోగా మీరు మన ఈ కుడి పాదాన్ని ఎడమ మోకాల దగ్గర తీసుకురండి. ఎడమ మోకాల దగ్గర తీసుకొచ్చిన తర్వాత మీడియం కొంచెం ముందుకి, మోకాళ్ళు సమాంతరం కాబట్టి కొద్దిగా ముందుకు తీసుకొచ్చిన తర్వాత మీ ఈ కుడి చేయిని కొద్దిగా సపోర్ట్ తీసుకోండి. ఇట్లా సపోర్ట్ తీసుకొని ఎడమ చేయిని ఇట్లా పైకి లేపండి. ఈ కుడి చేయి సపోర్ట్తో సపోర్ట్ అయినా ఉండాలి. ఇట్లా ఎడమ చేయిని ఇలా తీసుకొని మనకి కుడి కాలుని ఇలా కొంచెం బెండ్ చేసుకుంటూ ఈ ఎడమ చేతిని ఇట్లా మనము కుడి కాలు పాదం టచ్ అయ్యే విధంగా చూడాలి. కనీసం పాదం కాకపోయినా మడమైన టచ్ అయ్యే విధంగా చూడాలి. అంటే ఎంతవరకు మనం వీలైతే అంతవరకు మీరు అలా ట్విస్ట్ అవ్వాలి. మీ హెడ్ ఈ కుడి చేయి కుడి షోల్డర్ పైన, రైట్ షోల్డర్ పైన మన హెడ్ వచ్చేట్టు వేయాలి. ఇట్లా స్లోగా ఇట్లా చూడండి, మీకు నడుము భాగంలో బాగా ట్విస్ట్ అవుతుంటుంది. అక్కడ ప్యాంక్రియాసిస్ గ్రంథి, క్లోమ గ్రంథి.